రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్ని విధాలా మేలు చేస్తుందని తెలిపారు నిజామాబాద్ డీసీసీబీ చైర్మన్ కుంటా రమేష్ రెడ్డి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ చేశారని, సన్నాలపై ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నామని చెప్పుకొచ్చారు. ఎలాంటి తరుగు లేకుండా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తున్నామని అన్నారు. అన్నదాతలకు బోనస్ ఇస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు రమేష్ రెడ్డి. ఆయన వెంట డీసీసీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి ఉన్నారు.
ఈ మూడు రోజుల కార్యక్రమంలో రైతు పండుగగా ప్రభుత్వం గుర్తించి అన్ని రకాలుగా రైతులకు ప్రోత్సహించే విధంగా మరి ఒకటేమో రుణమాఫీ, దాదాపు రుణమాఫీ కుటుంబానికి ఒకరికి రుణమాఫీ చేయడం జరిగింది. అట్లాగే మరి ఒక్కసారి ఒక టర్మ్ లో రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది. మరి మొన్న ముఖ్యమంత్రి గారు మేము కలిసిన రోజు వచ్చే నెలలో రబీ కాలానికి కూడా రైతు బంధు ఇవ్వడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది మాకు. అట్లాగే ఈ రోజు ముఖ్యంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల హామీలో భాగంగా ఆరు అమలులో ఇదొకటి రైతు బోనస్ ఇవ్వడం జరుగుతుంది మొదలు చెప్పారు. దానిలో భాగంగానే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్న రకాలకు బోనస్.